2019 నుండి 2014 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిన్న గ్రామం నుండి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ గంజాయి దొరికినా కూడా, ఎక్కడ డ్రగ్స్ దొరికినా కూడా, ఎక్కడ మత్తు పదార్థాలు దొరికినా కూడా వాటి మూలాలు మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దాని వెనక మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, లేదంటే వారి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి వ్యక్తులు బయటపడటం, అదేవిధంగా దొరకటం జరిగింది. అందులో భాగంగానే ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది అని చెప్పేసి ఎవరైనా భావిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ విద్యార్థి నాయకుడైనటువంటి పులగం కొండారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యార్థి విభాగంలో పనిచేస్తున్నటువంటి క్రియాశీలకమైనటువంటి విద్యార్థి నాయకుడు వైఎస్ఆర్సీపీ పులగం కొండారెడ్డి లిక్విడ్ డ్రగ్స్ తోటి మరి ఇంజనీరింగ్ విద్యార్థులకు, కళాశాలల విద్యార్థులకు, యువతకి, విశ్వవిద్యాలయాలలో కొంతమందికి సప్లై చేస్తూ పట్టుపడ్డ విషయం అందరికీ తెలుసు. మరి ఒక పక్కన వైఎస్ఆర్సీపీలో విద్యార్థి నాయకులు, అదేవిధంగా యువజన నాయకులు కేజీలకి కేజీలు, క్వింటాల క్వింటాళ్ళు మత్తు పదార్థాలు, డ్రగ్స్, అదేవిధంగా గంజాయితో దొరుకుతూ ఉంటే నిన్నటికి నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మరి తాడేపల్లి ప్యాలెస్లో డ్రగ్స్ మీటింగ్ పెట్టాడు. దానికేమో స్టూడెంట్స్ మీటింగ్ అని చెప్పేసి పేరు పెట్టాడు. నిజంగా నిన్న జరిగినటువంటి మీటింగ్ అది డ్రగ్స్ మీటింగ్, స్టూడెంట్స్ మీటింగ్ కాదు. ఆ మీటింగ్కి హాజరైన వాళ్ళందరూ కూడా డ్రగ్స్ వాడేవాళ్ళు, డ్రగ్స్ అమ్మేవాళ్ళు, డ్రగ్స్ సప్లయర్సు, అదేవిధంగా డ్రగ్స్ డిస్ట్రిబ్యూటర్సు, డీలర్స్ తోటి సమావేశం జరిగింది. నిన్న ఆ మీటింగ్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా రౌడీ షీటర్లుగా ఉన్నారు. అనేక రకాలైనటువంటి మత్తు పదార్థాల సప్లైలో ఉన్నారు, గంజాయి కేసుల్లో ఉన్నారు, డ్రగ్స్ కేసుల్లో ఉన్నారు. గంజాయి సప్లై చేసే వాళ్ళతోటి, డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళతోటి, మత్తు పదార్థాలు సప్లై చేసే వాళ్ళతోటి మీటింగ్ పెట్టి డ్రగ్స్ వింగ్తో మీటింగ్ పెట్టి స్టూడెంట్ వింగ్ అని చెప్పేసి పేరు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ యొక్క మీటింగ్ పెట్టుకున్నటువంటి విధానం చూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని జోకర్గా చూస్తూ ఉన్నారు. ఇవాళ లోకేష్ బాబు గారు మరో పక్కన 2024లో అధికారం వచ్చిన కాడి నుంచి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలి, వచ్చేటువంటి పరిశ్రమల పెట్టుబడుల వల్ల ఉద్యోగాలు రావాలి, ఉపాధి కల్పించాలి, విద్యార్థులు చక్కగా చదువుకోవాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి ప్రైవేట్ రంగంలో అదేవిధంగా ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల కోసం దేశ విదేశాలు తిరిగి కాలుకు బలపం కట్టుకొని లోకేష్ గారు పరిశ్రమలు తీసుకొస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఏమో ఒక డ్రగ్స్ మాఫియా పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీని మార్చి యువశక్తిని, విద్యార్థి శక్తిని 2019 నుంచి 2024 వరకు మోసం చేసింది కాకుండా ఒక్క డిఎస్సి ఇవ్వలేదు, ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ ఇవ్వలేదు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఒక కంపెనీ తీసుకురాలేదు, ఒక పెట్టుబడి తీసుకురాలేదు. కానీ గ్రామం నుండి రాష్ట్ర రాజధాని వరకు కూడా పట్టణాల మధ్యలో, గ్రామాల మధ్యలో, అదేవిధంగా విశ్వవిద్యాలయాల మధ్యలో డ్రగ్స్ మాత్రం యథేచ్ఛగా జరిగేది. డ్రగ్స్ కాదు, గంజాయి కాదు, మత్తు పదార్థాలు కాదు, చివరికి మద్యాన్ని కూడా నకిలీ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక వేలాది మంది ప్రజలు చనిపోవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ కారణమైంది నిజం కాదని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా.